చరాచర సుఖాభిలాషి ఆంధ్ర దేశోద్ధారకులు సద్గురు మహర్షి మలయాళ స్వాముల వారి దివ్య చరణారవిందములకు, అదే మాదిరిగా భగవాన్ సత్యానంద మహర్షుల వారి దివ్య చరణారవిందములకు భక్తిపూర్వక 86 ఏళ్ళు, 86 ఏళ్ళ యువకుడు. మరి వారి సంకల్ప బలము, గురువు గారి ఆశీర్వాద పర్యవేక్షణలో శ్రీ విరజానంద స్వాముల వారికి మరియు రామకృష్ణానంద స్వాముల వారికి హృత్పూర్వక ఓం నమో నారాయణ స్మరణలను తెలియజేస్తూ, మరి చక్కగా ఈ ఆరవ విశ్వశాంతి విశ్వ కళ్యాణ మహాయజ్ఞము వేదాంత విజ్ఞాన మహాసభలు. మరి ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించాలి కదా. మరి ఆహ్వానించినటువంటి వాళ్ళు ఎవరు అని అంటే పాండురంగాశ్రమం, అంతేనా? పాండురంగాశ్రమము, మరి శివరామ పాండురంగాశ్రమము ఎల్లదాస్ మహారాజు గారు వారి సంస్థాపకులు, మరి వారి కుమారుడు గంగాధర్ గారు, ఇంకా చక్కగా సంచాలనం చేస్తున్నటువంటి సాయన్న మహారాజు, మరి వీళ్ళందరూ ఆహ్వానించిండ్రు. వారికి కూడా హృత్పూర్వక ఓం నమో నారాయణ స్మరణను తెలియజేస్తూ ఈ విశ్వ కళ్యాణ మహాయజ్ఞము తరువాత వేదాంత విజ్ఞాన సభలు. మరి గ్రామము సహకరించాలా, దూరంకి వెళ్ళి వస్తారు, దగ్గరున్నటువంటి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉండాలి. ఎందుకు ఇది పెట్టిండు అంటే ఒక్కొక్క గ్రామాన్ని చైతన్యవంతం చేయటానికి ఈ సభలు ఏర్పాటు చేస్తారు. ఏదో ఆషామాషి కాదు, పేరు కొరకు కాదు, పెద్దరికం కొరకు కాదు, సాధులైనటువంటి వాళ్ళు ఈ లోకక్షేమం కొరకు ఆలోచన చేస్తూ కార్యక్రమాలు చేస్తారు. అందులో మరి ఇది ఆరవ సభ అన్నట్లు. అస్థిరం జీవనం లోకే, అస్థిరం యవ్వనం ధనం, అస్థిరం దారపుత్రాది ధర్మ కీర్తి ద్వయం స్థిరం. ఈ లోకంలో ఏది స్థిరమున్నది? ఈ జీవితము స్థిరమా? అస్థిరం. ఈ లోకము స్థిరంగా ఉన్నదా? ఈ లోకంలో నువ్వు ఎన్ని రోజులు ఉంటావు?
మరి ఈ యవ్వనం శాశ్వతమా? చూడంగా చూడంగా కళ్ళ ముందటనే మన యవ్వనం దాటిపోతున్నది. అస్థిరం యవ్వనం ధనం, ఈ ధనము శాశ్వతము కాదు. మరి ఏదయ్యా శాశ్వతము అంటే ఇటువంటి సభలు జరపడమే. ధర్మ కీర్తి ద్వయం స్థిరం. చక్కగా ధర్మం చేయండి, కీర్తిని సంపాదించండి. సంపాదిస్తున్నాం, ఎందరో దాతలు ఉన్నారు, పుణ్యాత్ములు ఉన్నారు. కానీ వారిని ప్రోత్సహించి వారి ద్వారా ఈ లోక కళ్యాణ కార్యక్రమాలను చేసినట్లయితే అప్పుడు మీకు మేలు, మీకు మేలైనప్పుడే లోకానికి మేలు. కర్మనే. మీరు ఎన్ని బంగ్లాలు భవంతులు కట్టినా, ఎంత చదువులు చదివించినా, పెండ్లిలు పేరంటాలు చేసినా, మరి మీకేమన్నా పుణ్యం వస్తుందా అంటే పుణ్యము ఆవగింజరాదు. ఈ విషయము చక్కగా గృహస్థులైనటువంటి వాళ్ళందరికీ తెలియజేయవలసిన బాధ్యత గురువులపై ఉన్నది. మరి పుణ్యం రాంది మరి ఎందుకు చేయాలంటే చేయకపోతే పాపం. కర్తవ్య కర్మలను ఆచరించకపోతే పాపము, ఆచరిస్తే పుణ్యము లేదు. మరి ఏం కర్మలు చేయాలి మీరు? ఏషాం త్వంత గతం పాపం జనానాం పుణ్యకర్మణాం. చక్కగా పుణ్యకర్మలు చేయండి, ఇదే పుణ్యకర్మ, ఇదే సత్కర్మ. ఇటువంటి కర్మలు ఆచరించినట్లయితే అప్పుడు మనమందరము హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా, పరమానందంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రతి వారి అంతఃకరణ మందు దోషమున్నది, మీ మనసులో దోషమున్నది, మీరు భయపడుతున్నారు, సంతృప్తిగా లేరు, అశాంతిగా ఉన్నారు. కారణం ఏంటిది? దోషం. ఆ దోషం ఏంటిది? పాపం. ఆ పాపమే దుఃఖం. మరి ఆ పాపాన్ని అంతా కూడా నిర్మూలన చేయాలంటే ప్రతి వారు చక్కగా పుణ్యకర్మలు చేయాలి. పెండ్లిలు పేరంటాలు చేయండి, పిల్లలకు చక్కగా చదివించండి. కానీ ఇటువంటి కార్యక్రమాల్లో ప్రతి గృహస్థుడు చక్కగా పాల్గొనాలి. అందులో మీరు సమిధ కావాలి. సేవ రూపకంగా, ధన రూపకంగా, ధాన్య రూపకంగా. ధనము ఉంటే నేమిరా, ధన ధాన్యం ఉంటే నేమిరా, నిలకడైనా వారికిచ్చి నిద్ర చెందేదానికి. ఇక్కడ పుట్టినటువంటి ప్రతి ప్రాణి ఏమైతుంది? ఈ ప్రాణులన్నిటికీ ఏంటిది ఏంటంటే సత్యం ఏంటిది ఏంటంటే మరణమే.
పుట్టిన ప్రతి ప్రాణి మరణిస్తుంది, కానీ ఏడ్చుకుంటూ మనం వచ్చినాము, మరి ఎట్లా పోవాలా? ఏడ్చుకుంటూనే పోవాలా? హాయిగా, ప్రశాంతంగా, ఆనందంగా, పరమానందంగా ఇక్కడ ఈ యాత్ర నిడిసబెట్టి మనం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోవాలంటే ప్రతి వారు చక్కగా గురువులను, శాస్త్రాన్ని ఆశ్రయించాలి.
నడకనే ఎటో ఆధ్యాత్మిక నడక ఉంది. గ్రామానికే వచ్చేసింది నడుకుల. నడకల తెలుస్తుంది నీవంటే ఏంటిదో నడకలనే తెలుస్తుంది అన్నట్టు పేర్లనే తెలుస్తుంది మనకి ఇక్కడ. నడకల పిల్లగాండ్లను దొరక రావాలంటే మీ సాధ్యమైతలేదు. నీ ఊర్లోనే కాదు, ఏ ఊర్లో కూడా. ఎందుకు? పిల్లలకు బడి తెలియదు. 4 రోజులైతే సెల్లులు వస్తాయి, బడి విడిచిపెట్టేస్తారా?